అందరికీ నమస్కారం. తెలంగాణలో పనిచేసే లక్షలాది మంది కార్మికుల కోసం ఒక ఆర్థిక భద్రతా వ్యవస్థ ఉందని మీకు తెలుసా? జీవితంలో ఎదురయ్యే పెద్ద పెద్ద సవాళ్లను ఎదుర్కోవడానికి ఇది ఎలా సహాయపడుతుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. మన జీవితంలో పెళ్లిళ్ళు, పిల్లల చదువులు లేదా అనుకోకుండా వచ్చే ఆరోగ్య సమస్యలు, ఇలాంటి పెద్ద ఖర్చులు వచ్చినప్పుడు ఆర్థికంగా నిలబడటం కొంచెం కష్టమే కదా? సరిగ్గా అలాంటి టైంలోనే ఒక చిన్న సపోర్ట్ దొరికితే అది చాలా ధైర్యాన్నిస్తుంది.
అయితే తెలంగాణలోని కార్మికులకు సరిగ్గా ఇలాంటి కష్ట సమయాల్లో అండగా నిలబడడానికే ఒక వ్యవస్థ ఉంది. అవును, మీరు విన్నది నిజమే. అలాంటి ఒక సహాయక వ్యవస్థ మన దగ్గర ఉంది.
ఆ వ్యవస్థ పేరే తెలంగాణ కార్మిక సంక్షేమ బోర్డు. ఇది కార్మికులు, వారి కుటుంబాలు కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉండటానికి ప్రభుత్వమే ఏర్పాటు చేసిన ఒక అధికారిక సంస్థ అన్నమాట.
మరి ఈ సహాయం అందరికీ అందుబాటులో ఉంటుందా? ఎవరు అర్హులు, ఎవరు కాదు, ఆ వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఈ పథకం పరిధి చాలా పెద్దదండి. ఫ్యాక్టరీలలో పనిచేసే వాళ్ల నుంచి మామూలు షాపులు, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్, అలాగే మోటార్ ట్రాన్స్పోర్ట్ కంపెనీలు, సొసైటీలు, ఇలా చాలా రకాల సంస్థలలో పనిచేసే కార్మికులకు ఇది వర్తిస్తుంది.
ఇక్కడ చూస్తే అర్హతలను చాలా స్పష్టంగా విభజించారు. 20 లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులున్న సంస్థల్లో పనిచేస్తూ ఏడాదిలో కనీసం 30 రోజులు పనిచేసిన ప్రైవేట్ రంగ కార్మికులు దీనికి అర్హులు. అయితే చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగులు, మేనేజర్ స్థాయిలో పనిచేసే సిబ్బంది దీని పరిధిలోకి రారు.
సరే, అర్హత గురించి మనకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ బోర్డు ద్వారా కార్మికులకు, వాళ్ల కుటుంబాలకు ఎలాంటి ప్రయోజనాలు దొరుకుతాయో చూద్దాం.
ఈ బోర్డు కార్మికుల జీవితంలో ప్రతి ముఖ్యమైన దశలోనూ అండగా ఉంటుంది. పెళ్లిళ్లు, అనారోగ్యాలు, పిల్లల చదువులు, ప్రసూతి సమయాలు, ఇలా అన్ని సందర్భాల్లోనూ ఆర్థిక భరోసా ఇచ్చే పథకాలు దీనిలో ఉన్నాయి.
ఉదాహరణకు, కార్మికుడికి గాని వాళ్ల అమ్మాయికి గాని పెళ్లైతే 30,000 రూపాయల వరకు ఆర్థిక సహాయం అందిస్తారు. ఇది ఆ కుటుంబానికి ఎంత పెద్ద రిలీఫో కదా!
అంతేకాదు, తీవ్రమైన అనారోగ్యాలు లేదా ప్రమాదాల లాంటి ఊహించని వైద్య ఖర్చుల కోసం 1,00,000 రూపాయల వరకు సాయం లభిస్తుంది. ఇది ఒక కుటుంబాన్ని అప్పుల బారి నుంచి కాపాడుతుంది.
ఈ సహాయం కేవలం కార్మికుడి వరకే ఆగిపోదు. వాళ్ల పిల్లల ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ చదువుల కోసం స్కాలర్షిప్లు, మహిళా కార్మికులకు ప్రసూతి ప్రయోజనాలు, ఇలా కుటుంబం మొత్తానికి అండగా నిలుస్తుంది. ఇది నిజంగా ఒక కంప్లీట్ వెల్ఫేర్ సిస్టమ్. ఎన్ని ప్రయోజనాలున్నాయి, చాలా బావుంది. కానీ వీటిని పొందడం ఎలా? అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అన్ని రకాల దరఖాస్తులకు, సమాచారానికి ఒకే ఒక్క అడ్రస్. అదే అధికారిక వెబ్సైట్ labour.telangana.gov.in. ఇది గుర్తుపెట్టుకోవడం చాలా ముఖ్యం.
ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ స్టెప్, యజమాని మిమ్మల్ని పోర్టల్లో రిజిస్టర్ చేయాలి. ఆ తరువాత కార్మికులు వెబ్సైట్కి వెళ్లి తమకు కావాల్సిన స్కీమ్ని సెలెక్ట్ చేసుకుని కావాల్సిన డాక్యుమెంట్స్తో ఆన్లైన్లోనే అప్లై చేయొచ్చు. ఇంత పెద్ద మొత్తంలో సహాయం చేస్తున్నారు కదా, మరి ఈ బోర్డుకి నిధులు ఎక్కనుంచొస్తాయి? ఈ సిస్టమ్ వెనకున్న ఫైనాన్షియల్ మోడలేంటో ఇప్పుడు అర్థం చేసుకుందాం.
ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రతి కార్మికుడు ఏడాదికి కేవలం 2 రూపాయలు మాత్రమే ఈ నిధికి జమ చేస్తారు. అవును, 2 రూపాయలు. దానికి అదనంగా ప్రతి కార్మికుడి తరపున వాళ్ల యజమాని 5 రూపాయలు జమ చేస్తారు. అంటే ఒక కార్మికుడు కోసం సంవత్సరానికి మొత్తం 7 రూపాయల ఫండ్లోకి వెళ్తాయన్నమాట.
ఇలా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వచ్చే ఈ చిన్న చిన్న మొత్తాలే కలిసి ఒక పెద్ద శక్తివంతమైన సంక్షేమ నిధిగా మారతాయి. చిన్న నీటి బిందువులే మహాసముద్రం అన్నట్టుగా ఇది పనిచేస్తుంది.
ఈ బోర్డుకి చాలా బలమైన పునాది ఉంది. 1987లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం మొదలైంది. తెలంగాణ ఏర్పడ్డాక 2016లో దీన్ని మన రాష్ట్రానికి అనుగుణంగా మార్చుకుని తెలంగాణ కార్మిక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేశారు.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఈ బోర్డు ప్రధాన లక్ష్యం చాలా స్పష్టమైనది. కార్మికులు, వారి కుటుంబాల సామాజిక, ఆర్థిక సంక్షేమాన్ని ప్రోత్సహించడం. ఇది కేవలం డబ్బు సహాయం మాత్రమే కాదు, వాళ్ల జీవితాలను మెరుగుపరచడం కూడా.
తెలంగాణ కార్మిక సంక్షేమ బోర్డు ఖచ్చితంగా ఒక గొప్ప ఉదాహరణ. మరి కార్మికుల సామాజిక భద్రతకు ఇలాంటి వ్యవస్థలు భవిష్యత్తులో ఎంత కీలకం కాబోతున్నాయి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.